గురుదేవులు బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి అనంత కోటి కృతజ్ఞతలు. అలాగే స్వామి నా పూర్ణాత్మ అయిన జగ జగన్నాథ నీకు కూడా అనంత కోటి కృతజ్ఞతలు. అసలు ఆ పామరుల నుండి పండితుల వరకు మీరు చేస్తున్నారు. ఇంకా ఈ ఎనర్జీసా ఎన్నో రకాలుగా వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ధ్యానంలో నేను ముప్పావు గంట కూర్చున్నాను. ఈ శక్తి ప్రపంచం అంతా వ్యాప్తి చెందాలి అనుకున్నాను. అనుకున్న వెంటనే బ్రహ్మాండం కదిలి వచ్చింది. అసలు అయ్యి బాబా ఎంత అనుకున్నాను కానీ అది అవుతుంది అనుకోలేదు అని. అసలు చాలా విచిత్రం. ఆరోగ్యం బాగుంటుంది. నాకు సెవెంటీ టూ ఇయర్స్ అయినా కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాను, ఆనందంగా ఉంటాను. భోజనమా ఇంకా ఇప్పుడే నేను వచ్చాను. నేను ఇంకా తినకపోయినా ప్లేట్లో నాకు చాలా అమృతం కురిసినట్లు అనిపిస్తుంది. వడ్డనలు వడ్డనలు ఏంటి, వడ్డించేవారేంటి, పదార్థాలు ఏంటి? అవి పదార్థం కాదు, యథార్థం, నిజంగా బ్రహ్మ పదార్థం. దీన్ని మనం స్వీకరించడానికి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ధ్యానం చేసి స్వీకరించాల్సిందే. నిజంగా జై బ్రహ్మాండమా, నీకు కృతజ్ఞతలు.